Guppedantha Manasu serial అయిపోయిన రిషి వసుని మాత్రం ప్రజలు ఏమాత్రం మర్చిపోలేకపోతున్నారు. త్వరలోనే వాళ్ళు సరికొత్త సీరియల్తో తిరిగి రావాలని అందరం కూడా చాలా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. అయితే సోషల్ మీడియాలో వచ్చిన న్యూస్ ఎంతోసేపు మన ఆనందాన్ని నిలపలేకపోయింది. అది నిజం కాదంటూ దానికి సంబంధించిన ప్రూఫ్స్తో బయటకు వచ్చిన ప్రూఫ్స్ ప్రకారం ప్రజెంట్ అయితే రిషి వసు సీరియల్ లేదు, కానీ త్వరలోనే సరికొత్త సీరియల్తో వాళ్ళు ఖచ్చితంగా తిరిగి వస్తారు ప్రేక్షకుల కోసమైనా. అయితే ఇంకో విషయం ఏంటంటే మన రిషి వసుని సరదాగా టామ్ అండ్ జెర్రీ అని పిలుస్తూ ఉంటాం. అది ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే. అయితే ఈరోజు సోషల్ మీడియాలో మన టామ్ అండ్ జెర్రీకి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఏ వీడియో వైరల్ అవుతుందబ్బా, మన టామ్ అండ్ జెర్రీ చాలా చాలా విషయాలే ఉన్నాయి వాళ్ళకి సంబంధించిన వీడియోస్ అంటూ మీరు కూడా అనుకుంటున్నారు కదా. ఒకసారి లైవ్లో ఇద్దరు మాట్లాడుకుంటున్న ఒక వీడియో ఒకటి ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అసలు నువ్వు ఒక గిఫ్ట్ అయినా ఇచ్చావా, నువ్వు నా గురించి ఎందుకు అలా అంటున్నావు అంటూ వసు అడుగుతుంది రిషిని. అప్పుడు రిషి నేను నీకు గిఫ్ట్ ఇస్తాను, దెబ్బకి నువ్వు కళ్ళు మూసుకుంటావు అంటూ చెబుతూ ఉన్నారు. ఏ గిఫ్ట్ ఇస్తాను అనుకుంటున్నావా అంటూ చెప్తుంటే, అవును నువ్వు ఏ గిఫ్ట్ ఇస్తావో నాకేం తెలుసు అంటుంది వసు. నేను పెప్పర్ స్ప్రే ఇస్తాను, దెబ్బకి నీ కళ్ళు మూసుకుంటావు, అది గిఫ్ట్ ఇవ్వగానే కళ్ళల్లో కొడితే అంటే అది ఫస్ట్ నీ కళ్ళల్లోనే కొట్టేస్తాను అంటూ సరదాగా ఇద్దరు టామ్ అండ్ జెర్రీలా మాట్లాడుకుంటున్న ఒక వీడియో ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇంకా వాళ్ళ మెమరీస్తో వాళ్ళ సీరియల్ వచ్చే వరకు మనం మాత్రం ఫుల్ ఖుషి చేసుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.